రెండు వేల ఇరవై నాలుగులో ఏపీలో ఎవరు అధికారాన్ని చేపట్టబోతున్నారనే విషయంపై నాగన్న అంచనా క్రెడిబిలిటీ ఉన్న నాగన్న సర్వే ఇది పోస్ట్ పోల్ సర్వే పార్లమెంట్ నియోజకవర్గ వారిగా చూద్దాం ముందుగా అరకు పార్లమెంట్ పరిధిలో పాలకొండ వైసీపీ కురుపం వైసీపీ పార్వతీపురం వైసీపీ సాలూరు వైసీపీ అరకవ్యాలి వైసీపీ పాడేరు వైసీపీ రంపచౌడవరం వైసీపీ ఇక శ్రీకాకుళం పరిధిలో ఇచ్చాపురం టీడీపీ పలాస వైసీపీ తక్కిలి టీడీపీ పాతపట్నం వైసీపీ హెచ్ శ్రీకాకుళం వైసీపీ ఆమదలవలస వైసీపీ నరసన్నపేట టీడీపీ విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఇచ్చర్ల టీడీపీ రాజా వైసీపీ బొబ్బిల్లి వైసీపీ హెచ్ చూపుపల్లి వైసీపీ గణపతి నగరం వైసీపీ నెల్లిమర్ల వైసీపీ విజయనగరం టైట్ ఫైట్ ఇక విశాఖపట్నం పార్లమెంట్ పరిధిలో కోట వైసీపీ భీమిలి వైసీపీ హెచ్ విశాఖపట్నం ఈస్ట్ టీడీపీ విశాఖపట్నం సౌత్ వైసీపీ హెచ్ విశాఖపట్నం నార్త్ వైసీపీ విశాఖ విశాఖపట్నం వెస్ట్ టైట్ ఫైట్ గాజువాక టీడీపీ ఇక అనకాపల్లి పరిధిలో చోడవరం వైసీపీ మాడుగుల వైసీపీ అనకాపల్లి టీడీపీ పెందుర్తి వైసీపీ ఎలమంచలి టీడీపీ పాయకరావుపేట టీడీపీ హెచ్ నర్సీపట్నం టీడీపీ కాకినాడ పార్లమెంటు పరిధిలో తుని వైసీపీ పత్తిపాడు టీడీపీ పిఠాపురం టీడీపీ కూటమి కాకినాడ రూరల్ టీడీపీ పెద్దాపురం టీడీపీ కాకినాడ సిటీ వైసీపీ హెచ్ జగ్గంపేట టీడీపీ ఇంకా అమలాపురం పార్లమెంట్ పరిధిలో రామచంద్రాపురం వైసీపీ ముమ్మడివరం వైసీపీ అమలాపురం వైసీపీ రాజోలు టీడీపీ పీగన్నవరం వైసీపీ కొత్తపేట టీడీపీ మండపేట టీడీపీ ఇక రాజమండ్రి పార్లమెంట్ పరిధిలోకి వస్తే అనపర్తి వైసీపీ హెచ్ రాజనగరం వైసీపీ రాజమండ్రి సిటీ వైసీపీ రాజమండ్రి రూరల్ టీడీపీ కొవ్వూరు వైసీపీ హెచ్ టీడీపీ టీడీపీహెచ్ గోపాలపురం వైసీపీ ఇక నరసాపురం పార్లమెంట్ విషయానికి వస్తే ఆచంట టీడీపీ పాలకొల్లు టీడీపీ నర్సాపురం టీడీపీ భీమవరం టీడీపీ ఉండి వైఎస్ఆర్సీపీ తణుకు టీడీపీ తాడేపల్లగూడెం టీడీపీ ఇక ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఉంగుటూరు టీడీపీ దెందులూరు వైసీపీ ఏలూరు టీడీపీ పోలవరం వైసీపీ చింతలపూడి వైసీపీ నూజివీడు వైసీపీ కైక్లూరు వైసీపీ మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో గన్నవరం టీడీపీ గుడివాడ వైసీపీహెచ్ పెడన టీడీపీ మచిలీపట్నం వైసీపీ అవనగడ్డ టీడీపీ పామర్రు వైసీపీ పెనమలూరు టైట్ ఫైట్ అనమాట ఇక విజయవాడ పార్లమెంట్ పరిధిలో చూసుకున్నట్లయితే తిరువురు వైసీపీ విజయవాడ వెస్ట్ వైసీపీ విజయవాడ సెంట్రల్ వైసీపీ విజయవాడ ఈస్ట్ వైసీపీహెచ్ మైలవరం టైట్ ఫైట్ నందిగామ టైట్ ఫైట్ జగ్గయ్యపేట వైసీపీ ఇంకా గుంటూరు పార్లమెంట్ పరిధిలో తాడిగొండ టీడీపీ మంగళగిరి టీడీపీ పొన్నూరు టీడీపీ తెనాలి వైసీపీ ప్రత్తిపాడు టీడీపీ గుంటూరు వెస్ట్ వైసీపీ గుంటూరు ఈస్ట్ వైసీపీ ఎడ్జ్ ఇక నర్స నరసరావుపేట పార్లమెంట్ పరిధిలో పెదకూరపాడు వైసీపీ చిలకలూరుపేట టీడీపీ నరసరావుపేట వైసీపీ సత్తెనపల్లె టీడీపీ వినుకొండ వైసీపీ గుర్జాల వైసీపీ ఎడ్ మాచర్ల టీడీపీ ఇక బాపట్ల పార్లమెంట్ పరిధిలో వేమూరు వైసీపీ రేపల్ల టీడీపీ బాపట్ల వైసీపీ పర్చూరు టీడీపీ అద్దంకి వైసీపీ చీరాల వైసీపీ సంతనూతలపాడు కూడా వైసీపీ ఇక ఒంగోలు పార్లమెంట్ విషయానికి వస్తే ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఎరగొండపాలెం వైసీపీ దర్శి వైసీపీ ఒంగోలు టీడీపీ కొండేపి టీడీపీ మార్కాపురం వైసీపీ హెడ్జ్ గిద్దలూరు వైసీపీ కణిగిరి వైసీపీ ఇక నెల్లూరు పార్లమెంట్ పరిధిలో కందుకూరు టైట్ ఫైట్ కావలి వైసీపీ హెడ్ ఆత్మకూరు వైసీపీ కొవ్వూరు వైసీపీ నెల్లూరు సిటీ టైట్ ఫైట్ నెల్లూరు రూరల్ ఆల్సో టైట్ ఫైట్ ఉదయగిరి వైసీపీ ఇక తిరుపతి పార్లమెంట్ పరిధిలో సర్వేపల్లి వైసీపీ గూడూరు వైసీపీ హెచ్ సూలూరుపేట వైసీపీ హెడ్ వెంకటగిరి వైసీపీ హెడ్ తిరుపతి వైసీపీ శ్రీకాళహస్తి వైసీపీ హెచ్ సత్యవేడు వైసీపీ ఇక నంద్యాల పార్లమెంట్ విషయానికి వస్తే ఆ పార్లమెంట్ పరిధిలోని ఆళ్లగడ్డ వైసీపీహెచ్ శ్రీశైలం వైసీపీ నందికొట్కూరు వైసీపీ పాణ్యం వైసీపీ నంద్యాల వైసీపీ బనగనపల్లి వైసీపీ డోన్ ఆల్సో వైసీపీ ఇక కర్నూలు పార్లమెంటు విషయానికి వస్తే కర్నూలు పార్లమెంట్ పరిధిలో కర్నూలు వైసీపీహెచ్ పత్తికొండ వైసీపీ కోడుమూరు వైసీపీ ఎమిగనూరు వైసీపీ మంత్రాలయం వైసీపీ ఆదోని వైసీపీ ఆలూరు వైసీపీ ఇక అనంతపురం పార్లమెంట్ అనంతపురం పార్లమెంట్ పరిధిలో రాయదుర్గం టీడీపీ ఉరవకొండ టీడీపీ గుంతకల్లు వైసీపీ తాడిపత్రి వైసీపీ హెచ్ సింగనమల వైసీపీ అనంతపురం అర్బన్ వైసీపీ కళ్యాణదుర్గం ఆల్సో టీడీపీ ఇక ఇందూపూర్లో ఇందూపూర్ పార్లమెంట్ పరిధిలో రాప్తాడు వైసీపీ ఎంచ్ మడకసిర వైసీపీ ఇందూపూర్ టీడీపీ పెనుగొండ టీడీపీ పుట్టపర్తి వైసీపీ ధర్మవరం వైసీపీ కదిరి వైసీపీ ఇక కడప పార్లమెంట్ పరిధిలో చూసుకున్నట్లయితే బద్వేలు వైసీపీ కడప వైసీపీ పులివెందుల వైసీపీ కమలాపురం వైసీపీ జమ్మలవాడు వైసీపీ ప్రొద్దుటూరు వైసీపీ మైదుకూరు వైసీపీ రాజంపేట పార్లమెంట్ పరిధిలో రాజంపేట వైసీపీ రైల్వే కోడూరు వైసీపీ రాయచోటి వైసీపీ తమ్మాలపల్లి వైసీపీ పీలేరు వైసీపీ మదనపల్లి వైసీపీ పొంగనూరు వైసీపీ చిత్తూరు పార్లమెంటు పరిధిలో చంద్రగిరి వైసీపీ నగిరి టీడీపీ గంగాధర నెల్లూరు వైసీపీ చిత్తూరు వైసీపీ పూతలపట్టు వైసీపీ పలమనేరు వైసీపీ కుప్పం టీడీపీ ఇది విషయం యాభై పాయింట్ తొంభై ఎనిమిది వైసీపీ మొత్తం నూట డెబ్బై అసెంబ్లీ స్థానాల్లో తొంభై ఆరు నియోజకవర్గాల్లో వైసీపీ విజయం సాధిస్తుందని నలభై ఆరు చోట్ల కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తారని నాగన్న అంచనా వేశారు అలాగే ఈ టఫ్ అయిట్ ఉన్న ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఇరవై రెండు చోట్ల వైసీపీకి ఎడ్జి ఉందని నాగన్న అంచనా టీడీపీ జనసేన బీజేపీ మూడు చోట్ల టఫ్ ఫైట్ ఉన్న చోట్ల గెలిచే అవకాశం ఉందని ఆయన అంచనా వేశారు మరో ఎనిమిది చోట్ల టఫ్ ఫైట్ ఉన్న చోట్ల ఎవరు గెలుస్తారో అంచనా వేయలేకపోతున్నామని నాగన్ పేర్కొన్నారు ఇక ఓట్ షేరింగ్ విషయానికి వస్తే వైఎస్ఆర్సీపీకి ఫార్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ జీరో నలభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా వైఎస్ వైఎస్ఆర్సీపీకి కూటమి తీసుకున్నట్లయితే నలభై ఐదు పాయింట్ నలభై ఏడు ఇక అదర్స్ మూడు నుంచి నాలుగు పర్సెంటేజ్ అదర్స్కు ఓట్ షేరింగ్ ఉండొచ్చని ఆయన అంచనా ఇక పార్లమెంట్ నియోజకవర్గాలలో విజయావకాశాలు ఎలా ఉన్నాయంటే వైఎస్ఆర్సిపి పదిహేడు పార్లమెంటుగా గెలవచ్చని కూటమి నాలుగు గెలవచ్చని నాలుగు మాత్రం టఫ్ ఫైట్ ఉంటాయని ఆయన అంచనా వేశారు ఇవి క్రెడిబిలిటీ ఉన్న నాగన్న అంచనా వివరాలు ఇవి మా ఛానల్ సంబంధించిన వివరాలు అయితే కాదు సో పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మరోసారి వైసీపీ అధికారం చేపట్టబో చేపట్టబోతున్నట్లు నాగన్న అంచనా స్పష్టం చేస్తుందన్నమాట థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్